శరణమయ్యప్ప స్వామి. గురుగారు, నేను ఒక డిఫెన్స్లో పనిచేస్తున్నాను, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. మరి నేను దీక్ష తీసుకుంటే అక్కడ నియమ నిబంధనలన్నీ పాటించాల్సి వస్తుంది. నేను డిఫెన్స్లో ఉన్న నేను మంచు కొండలో, విపరీతమైనటువంటి మంచు కొండల్లో, మోకాళ్ళు లోతున్న ఐస్ ఐస్ గడ్డల్లో నేను అక్కడ పనిచేస్తానండి. అక్కడ నేను షూ కానీ ఇది కానీ వేసుకోకపోతే మరణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఫ్రీజ్ అయిపోతాను. నేను దీక్ష ప్రతి సంవత్సరం తీసుకుంటాను. నేను వేసుకోవచ్చా, వేసుకోకూడదా? లోకల్ సెక్యూరిటీ గార్డ్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ కానీ ఇలా ఉన్న వాళ్ళందరూ కూడాను, ఇప్పుడు డాక్టర్స్ కూడా ఉంటారు, వాళ్ళ యొక్క ఆపరేషన్ థియేటర్లో కొన్ని తప్పదు కాబట్టి ఇవన్నీ కూడాను వృత్తిపరమైనటువంటి కండిషన్స్కి మారుగా అది వేసుకోకుండా ఉండకండి, మీరు వేసుకోండి. అందుకని వేసుకోమని అని చెప్పి బజార్లో తిరగకూడదు. అక్కడ అయిపోయిందా ఇమీడియట్గా మీ రూమ్కో మీ ఇంటికి రాగానే మళ్ళీ స్నానం చేసేసి యథావిధిగా దీక్షగా ఉండాలి. మీ వృత్తి కరెక్ట్గా ఉంటేనే మీ జీవితం బాగుంటుంది. కాబట్టి వృత్తిలో మీకున్న కండిషన్స్ అన్నిటికీ కూడాను ఇలాగే చెయ్యాలి. శరణమయ్యప్ప. గురుస్వామి గారు, నేను రెగ్యులర్గా మాల వేసుకుంటున్నాను. ఒక పది పదిహేను ఏళ్ళు మాల వేసుకున్నాను. మధ్యలో నాకు బ్రేక్ వచ్చింది, మా ఇంట్లో వాళ్ళ ద్వారాను ఇంకొకరి ద్వారాను కాస్త అనివార్య కారణాల వల్ల నేను మాల వేసుకోవాలి. దానివల్ల ఏమైనా అవుతుందంటే ఏమవుతుంది? ఏమీ కాదు, అనుగ్రహం వస్తుంది. శరణమయ్యప్ప. దానివల్ల తప్పు లేదు, దోషం లేదు, దానివల్ల ఏ విధమైనటువంటి అనర్థం కూడా జరగదు. నువ్వు ఎన్నిసార్లు రాలేదు ఏంట్రా నేను బాధపడ్డా అయ్యప్ప, కనీసం రాలేదనే ఒక తపనతో నామస్మరణ చేస్తున్నారు కదా, అది చాలదా? అయ్యప్ప మీకు అనుగ్రహం వచ్చినట్టే కదా. శరణమయ్యప్ప. గురుస్వామి గారు, అయ్యప్ప దీక్షలో ఉండగా మాల వేసుకున్న వాళ్ళు ఉదయం సాయంత్రం స్నానం చేయాలన్నారు కదా, మరి షాంపూలు సబ్బులు వాడవచ్చా? మనం తీసుకునేది బ్రహ్మచర్య దీక్ష కదా. స్వామివారు మనలో ఉన్నారు, శుభ్రంగా ఉండాలన్నారే కానీ సోకులు ఉండకూడదు. ఇప్పుడు షాంపూలు బదులు సోపు బదులు సున్ని పిండి వచ్చింది, లేదా పంచగవ్యంతో తయారు చేసినటువంటి ఆయుర్వేదిక్ కొన్ని వచ్చింది, అలాంటి వాటిని వాడండి, దుర్గంధం రాకుండా ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, మీ బట్టలు నాలుగు రోజులు షాంపూలో సబ్బులో అవన్నీ పెట్టకపోతే దుర్గంధం వచ్చి మీరు వేసుకునేది మీకే కంపు కొడుతుంది. కాబట్టి ఈ పంచగవ్యంతో కూడినటువంటి వాటితో బట్టలు పిండుకోండి, మీ శరీరానికి కూడా పెట్టుకోండి, తప్పు లేదు. అందుకని షాంపూలు సబ్బులు వాడకూడదు, ఎందుకంటే అందులో ఈ కోడిగుడ్డు కానీ కొన్ని ఆల్కహాల్ కానీ మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని వాడకండి. శరణమయ్యప్ప. గురుగారు, అయ్యప్ప స్వామి వారి బ్రహ్మచార్య. మరి పూర్ణా పుష్కల నాదనే శరణమయ్యప్ప, ప్రభా సత్యగం స్వామియే శరణమయ్యప్ప అని అంటాం కదండి. మరి ఈయన బ్రహ్మచారి ఎలా అవుతారు అని అంటే, కలియుగంలో ఆయన బ్రహ్మచారి. ఆ కలియుగం కాకుండా మిగతా జన్మలు ఆయన పద్దెనిమిది జన్మలు ఎత్తారు. అన్ని జన్మల్లోనూ ఆయన దగ్గర చూడండి, నేను పెట్టాను మీకు తెలియడానికి కోసమే. పూర్ణ పుష్కల మహాశాస్త్ర. మన దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తారీఖున కళ్యాణోత్సవం చేస్తాం.
కేరళ రాష్ట్రంలోనూ తమిళనాడులోనూ ప్రతి ఊర్లోనూ ఈ స్వామివారు ఉంటారు. భాగ్యనగరంలో కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది చక్కగా. తిరుపతి పట్టణంలో ప్రతి నవంబర్ తొమ్మిది కళ్యాణోత్సవం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా స్వయంభూ పూర్ణా పుష్కలా స్వామివారిని పిలుచుకున్నాం. మనం స్వామివారి శరణగోష్ఠులు చెప్తున్నాం కదా, పూర్ణా పుష్కలా నాదనే శరణమయ్యప్ప. తర్వాత సత్యగన్ అని స్వామివారికి కొడుకున్నాడు. కొడుకున్నాడా? ఇదేం స్వామి అంటే మనం ప్రతిరోజు పాడుకుంటున్నాం కదా హరివరాసనం, అందులో మూడో పంక్తిలో ఏం చెప్తున్నాం? ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణద కల్పకం సుప్రభాంచితం. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, మనకు తెలియకుండానే అవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. స్వామి ఈ జన్మలో మాత్రమే బ్రహ్మచారియే కానీ గత అన్ని జన్మల్లోనూ ఆయన గృహస్థాశ్రమంలో ఉన్నారు. ఆయనకి కొడుకు ఉన్నారు. ఆయనకి అన్ని రకాలుగా ఒక్కొక్క జ ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారు ఆయనకి ఉన్నారు. పూర్ణ, పుష్కల, శ్రీమదన, శ్రీవర్ణిని, ప్రభ, శుభకీర్తి అనే ఆరుగురు దేవీలతోనూ సత్యగన్ అనే ఒక కొడుకుతోనూ స్వామివారు ఉన్నారు. శరణమయ్యప్ప.